టాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన మిల్కీ బ్యూటీ Tamannaah ఇప్పుడు బాలీవుడ్లో సైతం అవకాశాల కోసం ఎదురు చూస్తోంది. ఈ మధ్య కాలంలో తన ప్రియుడు విజయ్ వర్మను ఆమె వివాహం చేసుకునే అవకాశం ఉందనే వార్తలు కూడా వచ్చాయి. అయితే అవి నిజం కాదని తాను ఇప్పట్లో పెళ్లి చేసుకోవట్లేదంటూ క్లారిటీ ఇచ్చింది Tamannaah. అలాగే విజయ్ వర్మతో తనకు ఉన్న అనుబంధం గురించి కూడా Tamannaah పలు విషయాలను చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా Tamannaah మరిన్ని వ్యాఖ్యలు చేసింది. గతంలో తనకు ఎదురైన చేదు అనుభవాలను ఆమె వివరించింది. తనకు గతంలోనే 2 ప్రేమ వ్యవహారాలు ఉన్నాయని ఆమె చెప్తూ బాధపడింది. ఇప్పటి వరకు 2 సార్లు నా హృదయం ముక్కలైంది అని చెప్పిన ఆమె ఆ సమయంలో నాకెంతో బాధగా అనిపించింది అంటూ గత అనుభవాలను బయటపెట్టింది. టీనేజ్లో ఉన్నప్పుడే తొలి హార్ట్ బ్రేక్ ఎదుర్కొన్నానన్న Tamannaah కేవలం ఒక వ్యక్తి కోసం నచ్చిన జీవితాన్ని వదులుకోవడం నాకు నచ్చలేదు అని తెలిపింది. అలాగే జీవితంలో ఏదో సాధించాలని, కొత్త విషయాల గురించి అన్వేషించాలనేది నా భావన అని పేర్కొంది. ఆ కారణంతోనే ఆ బంధం నిలబడలేదు అని తన మొదటి బ్రేకప్ గురించి వివరించింది. ఆ తర్వాత మరో వ్యక్తితో కొంతకాలం రిలేషన్లో ఉన్నాను అని చెప్పిన Tamannaah, అయితే అతను నాకు సెట్ కాడనిపించిందని, ప్రతి చిన్న విషయానికి అబద్ధం చెప్పేవాళ్లంటే నాకు ఇష్టం ఉండదని, అలాంటి వ్యక్తితో బంధాన్ని కొనసాగిస్తే ప్రమాదమని అర్థమైంది అంటూ అలా రెండో ప్రేమ వ్యవహారం కూడా ఎండ్ అయిపోయిందని చెప్పుకొచ్చింది. కాగా Tamannaah స్త్రీ 2లో స్పెషల్ సాంగ్ చేయగా ఆ సాంగ్ కి మంచి స్పందన వచ్చింది. ప్రస్తుతం ఓదెలా 2 చిత్రంలో మిల్కీ బ్యూటీ కనపడనుంది.